టోకెన్లు వేసేవాళ్ళు త్వరగా వేయండి. లేడీస్ మీ దగ్గర టోకెన్స్ ఉంటే ఇక్కడ బాక్స్ ఉంది, మళ్ళీ తీసేస్తారంట బాక్స్, త్వరగా వేసేయండి.
ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
ఏంటి మనోడు ఇరగదీస్తాడనుకుంటే శ్లోకం పాడుతున్నాడేంటి?
అతను ఫస్ట్ అలాగే స్టార్ట్ చేస్తాడు సార్.
కౌసల్యా సుప్రజా రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
ఏంటి మనోడు ఇరగదీస్తాడనుకుంటే శ్లోకం పాడుతున్నాడేంటి?
అతను ఫస్ట్ అలాగే స్టార్ట్ చేస్తాడు సార్.
అమెరికా చూసినా, ఆస్ట్రేలియా చూసినా, న్యూజిలాండ్ చూసినా, న్యూయార్క్ చూసినా, ఆడ చూసినా, ఈడ చూసినా, యాడ చూసినా నాటు డాన్స్ నాకు తగలేదు గోవిందా. గోవిందా, ఇప్పుడు స్టార్ట్ చేయమంటావా? తెలుగోడి స్టైలే, నాటు కొట్టుడు బీటే, దుమ్ము రేపే డాన్స్, స్టైల్ బేబీ జిందాబాద్. స్టైలే స్టైలే నాటు స్టైలే, వేసే స్టెప్పే స్టైలే, స్టైల్ బేబీ జిందాబాద్. స్టైలే స్టైలే అదిరే స్టైలే, ఇది అందరి స్టైలే. అమెరికానే చూసినా, ఆస్ట్రేలియా చూసినా, నాటు డాన్స్ లేదురా, నాటు డాన్స్ లేదురా. న్యూయార్క్ చూసినా, న్యూజిలాండ్ చూసినా, అక్కడ కూడా లేదురా, అక్కడ కూడా లేదురా. బెజవాడ గోవింద, గుడివాడ గోవింద, కొండపల్లి, చిత్తూరు, పుత్తూరు, వరంగల్లు, పాలకొల్లు, అనకాపల్లి, ఎక్కడ చూసినా ఆ డాన్స్ కయ్యై. స్టైల్ అప్పల రాయుడు, స్టైల్ అప్పల రాయుడు, రాయుడు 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 రాయుడు, జంబప్పల రాయుడు, జంబప్పల రాయుడు, ఆడరో ఆడరో రో రో ఆడరో. స్టైలే స్టైలే నాటు స్టైలే, వేసే స్టెప్పే స్టైలే, స్టైల్ బేబీ జిందాబాద్. మా గుంటూరులో గోంగూర చాలా ఫేమస్, మా కాకినాడ కాజా స్వీట్ ఇంకా ఫేమస్, మా తెలుగమ్మాయి చీర కట్టు ఎంతో ఫేమస్, మా నందమూరి తారక రాముడు ఇంకా ఫేమస్. నాంచారమ్మో నాంచారమ్మో నాంచారమ్మో, నా ముద్దుల గుమ్మ, నాకు తెలుసమ్మో నీ వేషాలమ్మో అమ్మో, అమ్మో.
అమ్మో.
ఏమిటి తెలుసు నీకు?
పండులాగా ఉందిరో, పండులాగా ఉందిరో, ఉందిరో ఉందిరో, చూడరో చూడరో, చూసు నువ్వు పిండరో, చూసు నువ్వు పిండరో, పిండరో పిండరో, రో రో పిండరో.
స్టైలే స్టైలే ఆంధ్ర స్టైలే, ఇది కొత్త స్టైలే, స్టైల్ బేబీ జిందాబాద్.
స్టైలే స్టైలే అదిరే స్టైలే, ఇది అందరి స్టైలే. మా హైదరాబాదు బిర్యానీ అంటే ఎంతో ఫేమస్, మా నెల్లూరులోనే చేప పులుసు చాలా ఫేమస్, మా తిరుపతిలో పెద్ద పెద్ద లడ్డు ఫేమస్, మా మెగా స్టార్ యువ సామ్రాట్ ఇంకా ఫేమస్. నాంచారమ్మో నాంచారమ్మో నాంచారమ్మో, నా ముద్దుల గుమ్మ, నాకు తెలుసమ్మో నీ వేషాలమ్మో అమ్మో అమ్మో అమ్మో.
Hey, what do you know?
Lollipop బేబిరో, lollipop బేబిరో, బేబిరో బేబిరో, సూపరో సూపరో, సల్లు నువ్వు ఆపరో, సల్లు నువ్వు ఆపరో, ఆపరో ఆపరో, సూపరో సూపరో. స్టైలే స్టైలే నాటు స్టైలే, వేసే స్టెప్పే స్టైలే, స్టైల్ బేబీ జిందాబాద్. స్టైలే స్టైలే అదిరే స్టైలే, ఇది అందరి స్టైలే.
Style baby.
Thank you, thank you very much.
Bye.
Thank you. ఒకసారి అందరూ చప్పట్ల ద్వారా అతను అభినందించవలసి కోరుతున్నాం. అందరూ రేపు అతను పుట్టినరోజు ఈ సమయాన్ని మనకి ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకు మన ఆర్కెస్ట్రా తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you, thank you very much. మరొక నిమిషంలో నాటకం ప్రారంభమవుతుంది. ఇంకా ఎవరైనా టోకెన్స్ ఇవ్వాల్సిన ఉంటే ఇవ్వండి.
బాబు స్టార్ట్ చేయండి, నాటకం స్టార్ట్ చేయండి. అక్కడ నిలబడితే మాత్రం తన్నులు పడతాయని చెప్పిన గ్యారంటీగా. దయచేసి ఎవరు నిలబడదు, కుర్చీలలో కూర్చోండి.